Welcome to my channel. ఈరోజు అరిసెలు చేసి చూపిస్తున్నాను. కేజీ దొడ్డు బియ్యం తీసుకున్నాను అనమాట. దొడ్డు బియ్యం నీళ్ళు పోసి కడుక్కోవాలన్నమాట. టూ త్రీ టైమ్స్ కడగాలి. ఈ విధంగా కడగాలి. కడిగి నీళ్ళు వంపేసేయాలి. వంపేసి టెన్ అవర్స్ నానబెట్టుకోవాలన్నమాట. టెన్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత మార్నింగ్ మళ్ళీ కడిగి ఇట్లా జాలీలోకి పోసుకోవాలి. నీళ్ళు ఇంకేయడానికి పోసుకోవాలన్నమాట. బియ్యము పోసుకున్న తర్వాత గిన్నెకి పట్టించుకోవాలన్నమాట. ఈ విధంగా పిండి వస్తుంది. ఇప్పుడు కేజీ బెల్లం తీసుకుంటున్నాను అనమాట. బెల్లం ఇట్లా చిన్న చిన్న పీసులు కట్ చేసుకోవాలి. కేజీ బెల్లం వేయొద్దు అనమాట. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేయాలి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు పట్టించిన బియ్యం ఉన్నవి కదా పిండి, అది ఈ విధంగా జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకుంటే సన్నగా ఇంకా సన్నగా అవుతుంది అనమాట. వేస్ట్ కొంచెం వేస్ట్ వస్తుంది అనమాట. ఇక ఈ విధంగా అది తీసేసేయాలి. పిండి మొత్తము ఇదే విధంగా జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకున్న తర్వాత కొద్దిగా ఇలాచి పౌడరు, బెల్లం కట్ చేసుకుంది, పిండి జల్లెడ పట్టుకుంది అనమాట. ఇవన్నీ ఇది జల్లెడ పట్టుకున్న తర్వాత మూత గట్టిగా పెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే గాలి పోనీయొద్దు. ఒక మందంది గిన్నెనన్నా బోవానన్నా పెట్టుకోవాలి, గుండె అయినా సరే మందంది పెట్టుకొని అందులో బెల్లం వేసుకోవాలన్నమాట. స్టవ్ మీద పెట్టుకొని బెల్లం వేసుకున్న తర్వాత టీ గ్లాస్లో సగం గ్లాస్ నీళ్ళు నీళ్ళు పోయాలన్నమాట. ఎక్కువ పోయొద్దు, సగం టీ గ్లాసులే పోయ పోసుకోవాలి, ఎక్కువ పోయొద్దు. పోసి కలుపుకోవాలన్నమాట. ఇంకా బెల్లం ఇట్లా కరిగేటట్టు కలుపుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి బెల్లాన్ని. ఇది పాకం వస్తుంది అనమాట. ఇప్పుడు ఇక ఈ విధంగా పాకం వస్తుంది. ఇట్లా నురుగులు నురుగులు వచ్చేదాకా పెట్టుకోవాలి స్టవ్ పైన. ఇప్పుడు పాకం వచ్చిందా లేదా ఒక ప్లేట్లో నీళ్ళు పోసుకొని చూడాలి. చూస్తే తెలిసిపోతుంది. ఇట్లా బాల్ టైపు వస్తుంది అనమాట. ఇక పాకము ఇది పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇట్లా బాల్లాగా వస్తేనే పాకం వచ్చినట్టు. ఇప్పుడు స్టవ్ బంద్ చే బంద్ చేసుకోవాలి. బంద్ చేసుకొని కొద్దిగా ఇలాచి పౌడరు, నెయ్యి రెండు స్పూన్లు, ఇష్టం అనమాట. నెయ్యి తినేవాళ్ళు వేసుకోవచ్చు, తినని వాళ్ళు కూడా వేసుకోకుండా నడుస్తుంది. నేనైతే రెండు స్పూన్లు వేసిన. ఇప్పుడు కలుపుకోవాలి ఇదంతా. కలుపుకున్న తర్వాత ఇప్పుడు బియ్యం పిండి ఉంది కదా, ఇందులోకి కొద్ది కొద్దిగా వేసుకుంటా కలుపుకోవాలి. ఎందుకంటే ఇది ఉండలు కడుతుంటుంది, ఉండలు కట్టకుండా చూసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉండాలి, ఉండలు కట్టుకోకుండా చూడాలి. పిండి మొత్తం పిండి ఇట్లనే వేసుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా బాగా కలపాలన్నమాట. బాగా కలిపితేనే ఇది కలుస్తుంది. ఈ అరిసెల పిండి కలిపే దాంట్లోనే ఉంటుంది అనమాట జిగి రావడానికి. ఎంత కలిపితే అంత జిగి వస్తుంది అనమాట. ఇంకా పిండి మొత్తం ఇదే విధంగా వేసుకోవాలి. బాగా బలం వేసి కలుపుకోవాలన్నమాట. స్టవ్ పై నుండి కిందికి పెట్టుకోవాలి, గుండి కిందికి పెట్టుకొని కలుపుకోవాలి. ఈ విధంగా అవుతుంది అనమాట. ఇంకా కొద్దిగా నెయ్యి వేస్తున్నా నేను. ఇవి ఇట్లా వస్తుంది అనమాట కలిపితే. ఇక స్పూన్కు స్పూను కలిపిన బాగా కలిపిన తర్వాత ఇట్లా స్పూన్ పెడితే ఇట్లా జారాలన్నమాట. జారితేనే
పర్ఫెక్ట్గా వచ్చినట్టు.
అరిసెల పిండి ఇగో ఈ విధంగా రావాలి ఇట్లా. ఇప్పుడు పక్కకు పెట్టుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లో తగినంత ఆయిల్ పోసుకోవాలన్నమాట. చేతికి కొద్దిగా ఆయిల్ రుద్దుకొని చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ చేసుకొని ఇప్పుడు ఈ కవర్కు ఆయిల్ రుద్ది దానిపైన ప్రెస్ చేసుకోవాలి. ఈ బాల్స్ ప్రెస్ చేసుకోవాలి. ఇవి ఎక్కువ సన్నగా ప్రెస్ చేయొద్దు అనమాట, మందమే ప్రెస్ చేయాలి. సన్నగా ప్రెస్ చేస్తే గట్టిగా అవుతాయి అరిసెలు. కొంచెం మందమే చేసుకోవాలన్నమాట. కానీ ఇది వేసేటప్పుడు ఆయిల్లో జాగ్రత్తగా వేయాలి, చిల్లుతుంటుంటుంది చూసి చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ తిప్పేయాలి. తిప్పేసిన తర్వాత ఇప్పుడు ఇది అయ్యిందనమాట, ఫ్రై అయ్యింది. ఇప్పుడు తీసి అరిసెలది పీట ఉందనమాట. అరిసెల పీట మీద ఈ విధంగా మళ్ళీ ప్రెస్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రెస్ చేసుకుంటే ఆయిల్ అంతా కిందికి జారుతుంది. ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది అరిసె అనమాట, రెడీ అయ్యింది. ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. ఇంకా పిండి మొత్తం ఇట్లనే బాల్స్ చేసుకుంటే ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అన్నీ ఇదే విధంగా అరిసెలు ఇదే విధంగా చేసుకోవాలన్నమాట.
మళ్ళీ సైడ్ మలపాలి ఇది ఈ విధంగా తిప్పుతూనే ఉండాలి అటు ఇటు. ఇప్పుడు ఫ్రై అయిందనమాట ఇది. ఇది కూడా తీయాలి ఆయిల్లోకి వెళ్ళి. ఇది కూడా ఇదే విధంగా ప్రెస్ చేయాలి. ఇట్లా గట్టిగా ప్రెస్ చేస్తే ఆయిల్ వస్తుంది అనమాట. ఇది ప్లేట్లోకి పెట్టుకోవాలి ఇది కూడా. ఇంకా అన్నీ ఇదే విధంగా చేయాలంట. నువ్వులతోటి కూడా చేస్తారు కదా, ఇగో ఈ విధంగా నువ్వులతోటి చేస్తున్నా. నువ్వులతోటి ఇటు అటు నువ్వులు అంటియాలన్నమాట. ఆయిల్ వేసుకోవాలి, కానీ ఆయిల్ అంతా నువ్వులు పడి మొత్తం ఆయిల్ ఆయిల్లో మొత్తం నువ్వులు నువ్వులైనాయి అనమాట. ఇగో ఇప్పుడు ఆయిల్ తీసి ఇట్లా ప్రెస్ చేస్తున్నా. మళ్ళీ నువ్వులన్నా వేసుకోవచ్చు, గసాలన్నా వేసుకోవచ్చు, ఇష్టం అనమాట. నేనైతే అన్నీ ప్లెయిన్గానే చేసిన. ఇగో అరిసెలు రెడీ అయినాయి. సంక్రాంతికి కంపల్సరీ చేసుకుంటారు అనమాట తెలంగాణలో. ఈ అరిసెలు మీరు కూడా ట్రై చేసి చూడండి.
ఇవి చేసిన తర్వాత గాలికి కొద్దిగా ఆరబెట్టుకోవాలి, ఎంబడే డబ్బాలో వేసుకోవద్దు. ఇవి కట్ చేసుకుంటే ఈ విధంగా మెత్తగా వచ్చినాయి అన్నమాట. ఎంబడే వేయొద్దు డబ్బాలో, చల్లారిన తర్వాత డబ్బాలో వేసి పెట్టుకోవాలి. వన్ మంత్ అయినా నిల్వ ఉంటాయి అన్నమాట ఇవి అరిసెలు.
మీకు నచ్చినట్టయితే నచ్చితేవి ట్రై చేసి చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.